నిరుపేదలు, వయసు మళ్లిన పెద్దల పట్ల chandrababu మళ్లీ తన అక్కసును వెళ్లగక్కారు. అసలు సంక్షేమం అంటేనే అసహ్యించుకునే chandrababu ఇప్పుడు సీఎం వైఎస్ జగన్ సారథ్యంలోని ప్రభుత్వం చేస్తున్న మంచిని భరించలేకపోతున్నారు. ప్రతి నెల ఇంటింటికి వెళ్లి పెన్షన్ పంచే వాలంటీర్ల కార్లకు కోర్టుల సాయంతో బంధనాలు వేసి chandrababu తాను గెలిచానని సంబరపడుతున్నారు. కానీ దీనివల్ల వృద్ధులు, వికలాంగులు ఈ మండుటెండలో ఎంత ఇబ్బంది పడుతున్నారనేది ఆయనకి అర్థం కావడం లేదు. chandrababu కుట్రల వల్ల ఇంటి వద్దనే పెన్షన్ తీసుకునే అవకాశం కోల్పోయిన వృద్ధులు, వికలాంగులు ఇప్పుడు ఆయన మీద పళ్ళు నూరుతున్నారు. ఆయనకు చేయడం చేతగాదు, చేస్తున్న జగనన్న చేతులు ఇలా ఈసీ నిబంధనలతో కట్టేశారు. chandrababuకు మనసు లేదు, వయసు పెరిగినా బుద్ధి పెరగలేదు అని పెద్దలు శాపనార్థాలు పెడుతున్నారు. chandrababu వైఖరి పేదలకు వ్యతిరేకం అని మరోమారు అర్థమైందని పెన్షనర్లు ఆవేదన చెందుతున్నారు. పేదల మీద గెలిచానని chandrababu అనుకుంటున్నారు. ఏమి లాభం? జూదంలో గెలిచిన కౌరవులు కురుక్షేత్రంలో ఓడిపోయారు. అదేవిధంగా chandrababu ఇప్పుడు కోర్టులో గెలిచినా రేపు ఎన్నికల్లో ఓడిపోతారు. మేమే ఓడిస్తాం అని పెన్షనర్లు బాహాటంగా చెబుతున్నారు.
ఈ వీడియో కనుక